ప్రియులారా, మరి ఈ రాత్రి కాలవేళ శుక్రవార ఆరాధనలో పరిశుద్ధ బైబిల్ గ్రంథము పరమగీత గ్రంథములో రెండవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనము ధ్యానించి చాలా విషయాలు ఇదివరకే నేర్చుకున్నాము. ఇప్పుడైతే పదహారవ వచనాన్ని కూడా చదివి ధ్యానించి ముందుకు సాగిపోదాము. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. దేవుని స్తోత్ర, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ షూలమ్మితి సంఘ కన్యక తన ప్రియుని గూర్చి అంటుంది, నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. మీరు ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించినట్లయితే, నా ప్రియుడు నావాడు అనే మాట, నేను అతని దానను అనే మాట చాలా డిఫరెంట్ అన్నమాట. అర్థమవుతుందండి? నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. దాని అర్థం ఏంటి? నేను అతని దానను అంటే నా మీద అతనికి హక్కు ఉంది అని అర్థం. హల్లెలూయా. అయితే నా ప్రియుడు నావాడు అంటే అతని మీద నాకు హక్కు ఉంది అని. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం తెలుసా? ఈ వచనంలో సంఘానికి దేవుడు ఇస్తున్న ఒక గొప్ప ఆధిక్యత కనబడుతుంది. ఆ ఆధిక్యత ఏంటంటే, అతని మీద నాకు హక్కు ఉంది అని అనేంతగా ఈ మానవాళికి, ఈ భూమి మీద తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘానికి గొప్ప ఆధిక్యత ఇచ్చాడు. అదేంటి? ఏం ఏం చెప్పానండి? ఆ రెండు వచనాలు కాస్త విడివిడిగా చదివితే, నేను అతని దానను అంటే అతనికి నా మీద హక్కు ఉంది అని అర్థం. అతడు నావాడు అంటే అతని మీద నాకు హక్కు ఉంది. ఇదేంటి? నిజానికి చెప్పాలనుకుంటే దేవుడు మన దేవుడు అని మీరు అనొచ్చు, నేను అనొచ్చు. విశ్వములో ఏ జీవి అయినా, భూమి మీద ఏ జీవి అయినా నా దేవుడు అని చెప్పుకోవచ్చు. సరే, బాగానే ఉంది. కానీ నా దేవుడు అని చెబుతూ ఈ మాట నావాడు అన్నంతగా ఈమె అంటుంది. అందరూ ఇలా అనొచ్చు, నా దేవుడు నా దేవుడు నా దేవుడు అని తప్పనిసరిగా అనాల్సిన విషయం కూడా. కానీ కొందరు మాత్రం ఇలా అనగలుగుతారు. ఏంటంటే, అతడు నా వాడు అంటే నాకు హక్కు ఉంది, నా స్వాస్థ్యము, అని అర్థం. అర్థమవుతుందండి? మనము ఆయన స్వాస్థ్యం అండి. ఎందుకు? ఆయన మనల్ని తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మనం చూచినట్లయితే ఆరవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని నేనే చదువుతున్నాను, వినండి. మీ దేహము ఇక్కడ ఇరవై విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. హల్లెలూయా. విలువ పెట్టి కొనబడిన వారట. ఏంటి విలువ? యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన రక్తముతో మనము కొనబడ్డాము. కాబట్టి మీరు ఒక బైక్ కొనుక్కుంటే ఆ బైక్ మీదేనా కదా? ఒక ఇల్లు కొనుక్కుంటే ఆ ఇల్లు మీదే కదా? ఒక టీవీ కొనుక్కుంటే ఆ టీవీ మీదే కదా? ఎందుకు మీదే అయిందంటే మీరు కొనుక్కున్నారు. ఇప్పుడు పరిశుద్ధమైన యేసుక్రీస్తు వారి రక్తముతో మనల్ని అందరినీ కూడా కొనుక్కున్నాడు. కాబట్టి మనము ఎవరి ఆస్తి, ఎవరి స్వాస్థ్యము, ఎవరికి హక్కు ఉంటుంది మన మీద చెప్పాలి? దేవునికే ఉంటుంది, యేసయ్యకే ఉంటుంది. అది వాస్తవమే, ఇది ఎవరైనా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ సూలమ్మితి కన్యకేమంటుంది? అతడు నావాడు అంటే దాని అర్థం ఏంటి? అతని మీద నాకు హక్కు ఉంది. ఇంకా హక్కు అంటే దాని అర్థం ఏంటి? అతడు నా స్వాస్థ్యము. మనం ఆయన స్వాస్థ్యం, మనం ఆయన సొత్తు. ఎవరైనా అనొచ్చు, అందరూ అంటారు. కానీ ఇక్కడ మాత్రం సూలమ్మితి కన్యక ఇలా అంటుందంటే దేవుడు సూలమ్మితి అనే సంఘ కన్యకకు గొప్ప ఆధిక్యతను దేవుడిచ్చాడు. అంత గొప్పది. అర్థమవుతుందండి? ఎంతగా హెచ్చించాడంటే ఆయన మనల్ని, నిస్వార్థపరుడు దేవుడు. అందుకనే ఏమంటుందండి లేఖనము చూడండి, లేవియా కాదు కాదు క్షమించండి, సంఖ్యాకాండము పద్దెనిమిదవ అధ్యాయాన్ని నేను తీసి చదువుతాను, ఇరవైవ వచనాన్ని. సంఖ్యాకాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవైవ వచనము చూడండి. మరియు యెహోవా అహరోనుతో ఇట్లనెను, వారి దేశములో నీకు స్వాస్థ్యము కలుగదు, వారి మధ్యను నీకు పాలు ఉండదు, ఇజ్రాయేలుల మధ్యను నీకు పాలు నీ పాలు నీ స్వాస్థ్యము నేనే. హల్లెలూయా. చూసారా, ఇజ్రాయేలీల మధ్య లేవీలకు ఆస్తి సంపాదించుకోకండి, పొలాలు గిలాలు ఇల్లులు వాకులు. మరి మేము ఎలాగ ప్రభా అంటే నేనే మీ ఆస్తి, నేనే మీ స్వాస్థ్యము అంటున్నాడు ఆయన. అంటే తన స్వరక్తం ఇచ్చి మనల్ని ఏం చేశాడండి?
తన స్వాస్థ్యముగా తన సొత్తుగా చేసుకున్నాడు. ఇప్పుడేమో ఆయన మాట ఇస్తున్నాడు, ఇప్పుడేమో ఆయన వాగ్దానం ఇస్తున్నాడు, ఇప్పుడేమో మనల్ని గొప్ప ఆధిక్యతనిస్తున్నాడు. నేను కూడా మీ ఆస్తిని, నేను మీ స్వాస్థ్యాన్ని అని దేవుడు అండంలో ఎంత విడ్డూరం అండి. హల్లెలూయా. దేవుడు ఎంత ఆధిక్యత ఇచ్చాడు. నా మీద నీకు హక్కు ఉందయ్యా, అడుగు, హక్కు ఉంది అన్నాడు ఆయన. అలా హక్కు ఇచ్చాడు కాబట్టి దేవుడు షూలమ్మితి అంటుంది, అతడు నావాడు అంటే అతని మీద నాకు హక్కు ఉంది అంటున్నాడు. నిజానికి మనం ఏ హక్కు కూడా ఆయన మీద సంపాదించలేదు, కానీ ఆయన తన మహోన్నతమైన కృపచేత మనల్ని ఆధిక్యతలోనికి, గొప్ప ఆధిక్యత విశ్వములో సకల భక్తుల కంటే, జీవరాశుల కంటే, తేజోవాసుల కంటే మనల్ని ఎక్కువగా ఆయన ఏం చేశాడండి? ఆధిక్యతనిచ్చి గొప్ప చేశాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుకనే పిల్లరా, అతడు నావాడు, నేను అతని దానను అన్నదాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, మీకు సందేహం రావచ్చు. ఏంటా సందేహం అంటే, దావీదు భక్తుడు కూడా ఒక దగ్గర అన్నారు. తర్వాత మీకు వచ్చిన సందేహానికి నివృత్తి మనం తెలుసుకుందాం. దావీదు భక్తుడు దావీదు కీర్తనలు పదహారవ కీర్తన ఐదో చరణంలో ఏమంటున్నారో చూద్దాం ప్రియులారా. చదవండి. దావీదు కీర్తనలు పదహారు ఐదు. యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము, నీవే నా భాగమును కాపాడుచున్నావు. హల్లెలూయా. చూసారా, అక్కడ సంఖ్యాకాండములో పద్దెనిమిది ఇరవైలో దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని దావీదు భక్తుడు కూడా స్వతంత్రించుకుంటున్నాడు. ఏమని? యెహోవాయేనా స్వాస్థ్యము, నా ఆస్తి, అతని మీద నాకు హక్కు ఉంది. ఈ రోజున ఈ విధంగా నా దేవుడు నా దేవుడు ఆయన, ఆయన మీద నాకు హక్కు ఉంది అని చెప్పగల భక్తులు చాలా తక్కువ మంది ఉన్నారు. అలా వెళ్ళాలనుకుంటే దేవుని యొక్క సాహచర్యములో, దేవుని స్నేహములో, దేవునితో కలిసి ఆయన చిత్తమును ఎరిగి ఆయన చిత్త ప్రకారముగా జీవిస్తూ ఆయన చిత్తము కొరకే బ్రతుకుతూ ఆయన మీదే ఆనుకున్నప్పుడు ఇక మనకి ఆస్తులు, స్వాస్థ్యము అన్నీ ఆయనే అని మనం చెప్పగలుగుతాం, షూలమితి కన్యకలాగా. ప్రియులారా, ఇందాక మీకు మాట చెప్పాను, ఒక డౌట్ వస్తుంది, సందేహం రావచ్చు అన్నాను కదా. ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సంఖ్యాకాండము పద్దెనిమిది ఇరవైలో రాసినటువంటి విషయం ఏంటంటే, అది లేవీలను గురించి మాత్రమే రాయబడింది. మరి లేవీలు కదా, దావీదు లేవీయుడు కాదు.
యూదా గోత్రపు లో ఉన్నవారు. మరి దావీదు లేవీయుడు కానప్పుడు ఈ యెహోవాయే నా స్వాస్థ్యము అనే వాగ్దానం ఎలాగా ఆయనకు చెందుతుంది? ఎందుకన్నాడు ఆయన కదా? నేను మీ స్వాస్థ్యమని లేవీలతో చెప్తున్నాడు అక్కడ. అక్కడ సంఖ్యాకాండము పద్దెనిమిది ఇరవైలో అది పట్టుకుని దావీదు కూడా దావీదు కీర్తన పదహారు ఐదులో యెహోవా నా స్వాస్థ్య భాగము, నా పానీయ భాగము అన్నాడు అతను. కాబట్టి దావీదు భక్తుడు లేవీలు కాదు. మరి ఎందుకన్నాడంటే నిజానికి మనకు దేవుడే స్వాస్థ్యముగా రావడానికి ఎట్టి వాగ్దానము చేత దావీదు భక్తుడు ఆ యొక్క స్వాస్థ్యం అని చెప్పుకుంటున్నాడంటే, ఈ లేవీయులందరూ కూడా గమనించండి, వారు ఈ భూమి మీద యాజకత్వం చేశారు. కానీ కానీ సంఘానికి దేవుడిచ్చినటువంటి యాజకత్వపు విధానము అది అబ్రహాము గర్భము నుండి వచ్చినటువంటి లేవీ యాజకత్వము ప్రకారంగా అయితే మనకు కాదు. సరాసరి మెల్కీసెదెక్, సాలేము రాజైన మెల్కీసెదెక్ యాజక క్రమము చొప్పున యేసయ్య వచ్చాడు. కనుక యేసయ్య లేవీడు కాదు, యేసయ్య గోత్రం యూదా గోత్రం. కానీ యాజకత్వాన్ని ఆయన ప్రధాన యాజకుడిగా పరలోకానికి వెళ్ళాడు. కాబట్టి లేవీయులు వంశములో ఉన్న వారందరూ కూడా యాజకత్వం చేయాలి. కానీ ఇక్కడ యేసయ్య లేవీడు కాదే, యూదా గోత్రమే. అలాగనే దావీదు ఇక్కడ లేవీడు కాదే, యూదా గోత్రం కదా. అయితే మనల్ని కూడా లేవీయులం కాం మనం. అసలు నిజాన్ని చెప్పాలనుకుంటే ఇజ్రాయేలీలలో ఏ గోత్రికులము కూడా కాం మనం సంఘం అంటే. మరి ఎలాగా ఆ స్వాస్థ్యాన్ని మనం తీసుకుంటామంటే యేసుక్రీస్తు వారి యొక్క యాజక క్రమము చొప్పున మనము కూడా దేవుడే నా ఆస్తి, అతని మీద నాకు హక్కుంది అని సంఘం ఈరోజు చెప్పగలుగుతుంది. ఎప్పుడు అంటే మనల్ని తన స్వరక్తం ఇచ్చి కొనుక్కొని మనల్ని ఏం చేశాడో తెలుసా? రాజులైన యాజక సమూహముగా, దేవుని సొత్తైన పరిశుద్ధ జనాంగముగా చేసినట్లుగా మొదటి పేతురు పత్రికలో మనము చూడగలుగుతున్నాము. కనుక దేవుడు నా వాడు అని సూలమ్మితి భక్తురాలు చెప్పినట్లుగా, సంఘ కన్యక చెప్పినట్లుగా ఈ రోజున మనము కూడా నేను అతని దానను, అతడు నావాడు. అంటే నా మీద అతనికి హక్కు ఉంది, అతని మీద కూడా నాకు హక్కు ఎవరిచ్చారు? ఆయన ఇచ్చాడు. హల్లెలూయా. నీకు బాగా అర్థమైంది. కనుక ప్రియదేవుని బిడ్డలారా, అంత దగ్గరగా దేవునికి వెళ్ళిపోవాలి. అలా ఈ రోజున చాలామంది దేవునికి దగ్గరగా తన మీద దేవుడు మనకిచ్చిన హక్కును గుర్తించక దేవునికి దూరస్తులుగానో, దేవుడు కూడా ఆయన కాస్త దూరంలో ఉన్నాడేమో అన్నట్లుగా చాలామంది నిరాశతో నిస్పృహతో వెళ్ళిపోతున్నారు. కానీ దేవుడు తన సంఘానికి ఇచ్చిన ఈ ఆధిక్యతను ఎవరైతే గుర్తిస్తారో దేవుని సన్నిధానములో, ఆయన స్నేహముతో, ఆయన సాహచర్యములో ఎప్పుడు ఆనందిస్తాడు, ఎప్పుడు ధైర్యంగా ఉంటాడు, ఎప్పుడు దేవుడి కొరకు నిలబడతాడు. ఎందుకు? నా వాడున్నాడు, నా అతని మీద నాకు హక్కు ఉంది, నేను ఏది అడిగినా ఆయన ఇస్తాడు. ఎంత గొప్ప ధన్యత అండి. కనుక ఈ దగ్గరి ఆత్మీయ సంబంధాన్ని మనం తెలుసుకోవాలని పరమగీత గ్రంథము రెండు పదహారులో ఆ వచనము షూలమ్మితి కన్యక పలికిన దాన్ని దేవుడు రాయించాడు. అందుకే నేను చాలాసార్లు ఈ వచనాన్ని పట్టుకొని, నా తండ్రి ఉన్నాడు, ఆయన నావాడు, నేను కూడా అతని దానను అంటూ సంతోషంతో ఏ బాధ వచ్చినా దుఃఖం వచ్చినా, ఒకవేళ ఏది ఆయన దగ్గర అడగాలన్నా సిగ్గుపడక హృదయమంతా కూడా విప్పి దైవ సన్నిధిలో అడుగుతాను, ఏది దాచలేను. అప్పుడు ఆయన అన్నీ చూస్తాడు, సరిచేస్తాడు, క్షమిస్తాడు, మళ్ళీ బలపరుస్తాడు, తన పరిచర్యలో మనల్ని నన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. అందుకే నాకు ఇంకో పాట చాలా ఇష్టం. ఏంటంటే, యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మాయన్న గాడా, మహిమ గల సుధాత్మా ఇట్టి వరుస దెల్పెన్ గదమా తోడా, యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మాయన్న గాడా. హల్లెలూయా. యెహోవా మా తండ్రి గాడా, యేసయ్య మా అన్నగాడా, ఇట్టి బంధాన్ని కలుగు చేసిన వాడు ఎవరు? పరిశుద్ధాత్మదేవుడు. కాబట్టి మా అన్న దగ్గరికి నేను హక్కుగా వెళ్ళి అడుగుతాను. అర్థమైందండి? ఆయన అలాగో నన్ను ఆయన సొత్తుగా చేసుకున్నాడు. ఆయన మళ్ళీ ఆయన చేశాడు ఏంటంటే, నేను నీ స్వాస్థ్యంగా మారిపోతాను. ఏమి ప్రేమ అండి అయింది.
ఎంత నిస్వార్థమైన ప్రేమ, బదులాశించని అగాపే ప్రేమ. అగాపే అంటే బదులు ఆశించని ప్రేమ. అందుకే పిల్లారా, పరమగీత గ్రంథము భూమి మీద ఉన్నటువంటి సంఘం ఎలా దేవుని కొరకు తృష్ణ కలిగి సిద్ధపడి యేసు రెండవ రాకడలో ఎత్తబడ్డానికి సిద్ధపడే ఆ పెండ్లి కుమార్తెగా ఎలా ఉండాలో తెలియజేసేదే పరమగీత గ్రంథము. కనుక ఈ రెండవ అధ్యాయము పరమగీతం రెండవ అధ్యాయం పదహారో వచనాన్ని కొద్ది పది నిమిషాలు ధ్యానించడం జరిగింది. మరలా వచ్చే వారం ఇంకొంత భాగాన్ని అందులోనే ఆ వచనములోనే తెలుసుకొని ఇంకాస్త మూడో అధ్యాయాన్ని కూడా జాగ్రత్తగా దేవుని పరిశుద్ధాత్మ సహాయమును కోరి ధ్యానములోనికి ముందుకు సాగిపోతాము. దేవుడు మనల్ని మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.